ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాడు. అతను ఈ ఏడాది జూలైలో తన చిన్ననాటి స్నేహితురాలు రాధికా మర్చెంట్ను వివాహం చేసుకోబోతున్నాడు. అయితే అంతకుముందు అంబానీ కుటుంబం వధూవరుల కోసం గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ను వారి తాతగారి ఊర్లో నిర్వహించింది. ఇప్పుడు కుటుంబ సభ్యులంతా మరోసారి ఈ జంటకు ప్రీ వెడ్డింగ్ వేడుకను నిర్వహించనున్నారు. దీనికోసం అనంత్, రాధిక ఇద్దరూ ఫ్లైట్ ఎక్కారు. ఇంకా చాలా మంది బాలీవుడ్ ప్రముఖులు వెళ్లారు. ఇప్పుడు గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ కి సంబంధించిన ఇన్విటేషన్ కార్డ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈసారి ప్రీ వెడ్డింగ్ వేడుక ఎక్కడో తెలుసా? ఇటలీలోని క్రూయిజ్లో. అవును, అక్కడే గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ను ఏర్పాటు చేసి ముఖేష్ అంబానీ తన కొడుకు కాబోయే కోడలకు సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ క్రూయిజ్ ఇటలీ నుండి ఫ్రాన్స్కు ప్రయాణిస్తుంది. ఈ సమయంలో అంబానీ కుటుంబం సముద్రం మధ్యలో ఈ వేడుకను సెలబ్రేట్ చేసుకుంటుంది. Anant Ambani-Radhika మర్చెంట్ రెండో pre wedding card photo viral అవుతోంది. ఇందులో ఫంక్షన్ మే 29 నుండి ప్రారంభమై జూన్ 1 వరకు కొనసాగుతుందని ఉంది. సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్ వైరల్ భయాని ఈ కార్డును తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఈ కార్డు ప్రకారం అతిథులందరూ ఇటలీలోని సిసిలోని పెరోల్పోలో ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కు హాజరు కావాలి. మే 29న అందరూ కలిసి క్రూయిజ్లో చేరతారు. ఈ సమయంలో క్రూయిజ్లోని ఫంక్షన్లు welcome lunch థీమ్తో ప్రారంభమవుతాయి.